మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఎజ్రా గ్రంథం 5వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఇద్దరు ప్రవక్తల పేర్లు మనకు కనబడుతున్నాయి. ఒకరు జకార్యా, మరొకరు హగ్గయి. యెరూషలేములో ఉన్నటువంటి యూదులకు ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా నామమును ప్రకటన చేస్తూ మనకు కనబడుతున్నారు. మునపటి అధ్యాయంలో దేవుని మందిరపు పనిని నిలిపేశారు కదా. శత్రువులు ఎలాగోలాగో కుట్ర చేసి రాజుకు ఉత్తరం రాసి రాజు ఆజ్ఞ మేరకు మందిరపు పనిని ఆపేశారు. అయితే ఈ అధ్యాయంలో ప్రవక్తలు సహాయం చేసి దేవుని నామాన్ని వారికి ప్రకటించగా ప్రజలు తిరిగి పనిని ప్రారంభిస్తున్నారు. జెరుబ్బాబెలు, యెషూవ ఇద్దరు నాయకులు తిరిగి మందిరాన్ని కట్ట మొదలుపెట్టారు. అయితే ఈ ప్రవక్తల మాటలు కూడా మనం చూడాలి. ఈ హగ్గయి గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనకి మాటలు కనబడతాయి. షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, యెహోజాదా కుమారుడైన ప్రధాన యాజకుడగు యెహోషువయు శేషించిన జనులందరినూ తమ దేవుడైన యెహోవా మాటను ఆలకించి తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన హగ్గయిని పంపించి తెలియజేసిన వార్త విని యెహోవా యందు భయభక్తులు పూనిరి. అప్పుడు యెహోవా దూత అయిన హగ్గయి యెహోవా తెలియజేసిన వార్తను బట్టి జనులకు ప్రకటించిందేమనగా, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. యెహోవా యూదా దేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు యొక్క మనస్సును, ప్రధాన యాజకుడు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ మనస్సును, శేషించిన జనులందరి మనస్సును ప్రేరేపింపగా వారు కూడి వచ్చి రాజైన దర్యావేషు యొక్క ఏలుబడి యందు 2వ సంవత్సరం 6వ నెల 24వ దినమున సైన్యములకు అధిపతికు తమ దేవుని మందిరపు పని చేయ మొదలుపెట్టిరి. దేవునికి భయపడి దేవుని పనిని అలక్ష్యం చేయకుండా తిరిగి పని ప్రారంభించడానికి ప్రవక్తలు వారికి ఇస్తున్న హెచ్చరికలు పురికొల్పు చూడండి. ఈ హగ్గయి మొదటి అధ్యాయంలో సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరం కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్త అగు హగ్గయి ద్వారా సెలవిచ్చిందేమనగా, ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇళ్ళలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతికి యెహోవా సెలవిచ్చిందేమనగా, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకున్నది, పానము చేయుచున్నను దాహం తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివార కష్టం చేసి జీతం సంపాదించుకున్నను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. దేవుని పనిని అలక్ష్యం చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ, ఇంకా సమయం ఉంది, తర్వాత దేవుని మందిరాన్ని కట్టొచ్చులే. ఒకవైపున కడుతూ ఉన్న మందిరం ఆగిపోయింది, మందిరం పాడైపోతుంది.
అయితే ప్రజలు మాత్రం మంచి సరంబి వేసిన ఇళ్లలో నివసిస్తున్నారట. దేవుడు ప్రవక్త ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. హగ్గయి గ్రంథంలో రాయబడిన ఈ మాటలన్నీ జరుగుతున్న సందర్భం ఏది? ఇదిగో ఎజ్రా గ్రంథం 5వ అధ్యాయం. అయితే యెహోవా వారితో మాట్లాడుతున్నాడు, మీరు మీ ప్రవర్తనను సరిదిద్దుకొని పర్వతంలోకి మ్రాను తీసుకుని వచ్చి ఈ మందిరం కట్టించినట్లా దాని యందు నేను సంతోషిస్తాను అంటాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రిక 8వ అధ్యాయంలో 10, 11 వచనాలు మనం గమనిస్తే రెండు మాటలు మనకు కనపడతాయి. ఒకటి తలపెట్టుట యందు అనే మాట, రెండవది సిద్ధ మనస్సు అనే మాట. దేవుని పిల్లలు దైవ సంబంధమైనటువంటి కార్యాలు చేయటానికి తలపెట్టాలి ఒకటి, రెండవది సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. యెరూషలేములో దేవుని మందిరాన్ని పట్ల నిర్లక్ష్య వైఖరితో ఉన్న వారిని దేవుడు ప్రవక్తలను పంపి హెచ్చరిక చేశాడు కదా. ఇక్కడ నేను ఒక మాట చెప్పాలి. మందిరములు కట్టకుండా తమ ఇళ్లను మాత్రమే కట్టుకునే విశ్వాసులు ఒక రోజున తప్పక దేవునికి లెక్క చెప్పాలి. అదే సమయంలో విశ్వాసులు ఇస్తున్నటువంటి డబ్బంతా మందిరాలు నిర్మించకుండా తమ ఇళ్లను కట్టుకునేటువంటి సేవకులు కూడా మరణిశ్చయంగా లెక్క అప్పచెప్పాలి. నేను చెబుతున్న ఈ మాటలు నిదానించి విని సరిగా గ్రహించండి. అటు విశ్వాసులకైనా ఇటు సేవకులకైనా సొంత గృహం ఉండకూడదని నేను చెప్పట్లేదు. దేవుని పనిని నిర్లక్ష్యం చేస్తూ డబ్బంతా తమ కొరకు ఖర్చు పెట్టుకునేటువంటి విశ్వాసులు, అలాగే విశ్వాసులు ఇస్తున్న అమూల్యమైన కానుకలు దేవుని పనిని పక్కన పెట్టి తమ కొరకు ఉపయోగించేటువంటి సేవకులు. లూకా సువార్తలో చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెబుతూ, ధనవంతుని విస్తారమైనటువంటి పొలం పండిన ఉపమానం చెబుతూ చివరిలో ఒక మాట అంటారు కదా, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు ఇలాగే ఉండును అని. అయితే ఇక పని ప్రారంభిస్తున్నటువంటి జెరుబ్బాబెలుకు యెషూవాకు ఆటంకంగా అధికారులు వచ్చారు. ఈ అధికారుల పేర్లు కూడా చాలా కష్టంగా ఉన్నాయి. ఒక అధికారి ఏమో తత్తైనయు, రెండో అధికారి చూడండి శతర్బోజ్నయు అంట. నది యువతల ఉండు వారి పక్షంగా ఉన్నటువంటి అపర్షకాయులను రాజైన దర్యావేషునకు పంపిన ఉత్తరము నకలు. మునపటి అధ్యాయంలో ఉత్తరం రాసి పని భంగం చేశారా? ఇప్పుడు తిరిగి పని ప్రారంభిస్తున్నారు. వీరికి ఎవరు అధికారం ఇచ్చారు కనుక వీరు వీరి మందిరాన్ని కట్టుకోవడానికి మీరు అనుమతిస్తారా, నిలిపివేయమంటారా అని వీరు తిరిగి రాజుకు ఉత్తరం రాస్తున్నారు. ఇక అధ్యాయం చివరి దాకా ఇదే అంశాలు కొనసాగుతాయి. అందులో అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పాలి. 11 నుంచి 15 వచనాలు మీరు చదవగలిగితే, పని ప్రారంభిస్తున్నటువంటి మీరు ఎవరి అనుమతి పొందారు అని అధికారులు అడుగుతున్నప్పుడు ఈ యూదులు చెబుతున్నటువంటి అద్భుతకరమైనటువంటి ఒక జవాబు ఏంటంటే, మేము భూమి ఆకాశముల దేవుని యొక్క సేవకులమై అనేక సంవత్సరముల క్రిందట ఇజ్రాయెల్లో ఒక గొప్ప రాజు కట్టించి నిలిపిన మందిరమును మరలా కట్టుచున్నాము. ఈ మాట ఒకవైపున తామెవరో ఒక మంచి స్పష్టత కలిగి ఉన్నారు. రెండవదిగా ఎదుటి వారిని దాదాపుగా బెదిరించేంత ప్రయత్నమే. ఎందుకంటే భూమి ఆకాశములకు సృష్టికర్త అయినటువంటి ఆ మహాదేవుని యొక్క సేవకులు మేము, అంటే మాకేంటి అడ్డు అన్నట్టుగా. నిజమే కదా. ఈ మాటలు చదువుతుండగా నాకు బైబిల్లో చాలా వచనాలు జ్ఞాపకం వస్తున్నాయి. ఈ అంశము అంటే ఇటువంటి అంశము దయ్యాలకు కూడా తెలుసు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 17వ వచనంలో దయ్యం పట్టి సోద చెబుతున్నటువంటి ఒక స్త్రీ అపోస్తులను చూసినప్పుడు ఏమంటుంది 17వ వచనంలో? ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు అంటుంది. ఇక దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 26వ వచనంలో తన మాటకు లోబడలేదని అగ్నిగుండాన్ని ఏడింతలుగా రెట్టింపు చేసి అందులో దేవుని భక్తులను షద్రకు మేషాకు అబేద్నెగోను పడేశాడే, నాలుగవ వాడు కనబడి దేవుని దూతలాగా కనబడి వారికి అగ్ని హాని చేయకపోవడం చూసిన రాజు అగ్నిగుండం దగ్గరికి వచ్చి వారిని బయటికి పిలుస్తున్నప్పుడు ఆయన ఉపయోగించిన మాట ఏంటంటే 26వ వచనంలో, మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా. ఇక 6వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం, దానియేలు గ్రంథంలో దానియేలుని సింహాల బోన్లు వేసినప్పుడు ఆ రాజు కలవరపడి ఉదయాన్నే సింహాల గుహ దగ్గరికి వచ్చి జీవము గల దేవుని సేవకుడైన దానియేలు అని పిలుస్తాడు. నేనేం చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే, రాజులు అధికారులు కనుక్కున్నారు, ఎటు అపవాదికి కూడా తెలుసు, విశ్వాసులుగా మనం ఏమై ఉన్నామో ఒక చక్కటి అవగాహన కలిగి ఉండాలి. అలాగే ఆయా సందర్భాల్లో మన దేవుడు ఏమై ఉన్నాడో కూడా మనం రిప్రజెంట్ చేయగలగాలి, చెప్పగలగాలి. పైగా వీరు జవాబిస్తూ అంటారు, ఆ గొప్ప దేవుని యొక్క సేవకులు మేము తిరిగి మేము మందిరాన్ని నిర్మిస్తున్నాము. మా పితరులు దేవుని కోపం పుట్టించినందున ఆయన వారిని నెబుకద్నెజరు చేతికి బబులోనుకు పంపించాడు. అయితే కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరం మందు రాజైన కోరెషు దేవుని మందిరాన్ని తిరిగి కట్టుటకు ఆజ్ఞ ఇచ్చాడు. ఇలాగున జరిగిందో లేదో, ఇలాగున రాయబడిందో లేదో మీరు కావాలంటే రాజు యొక్క ఖజానాలో మీరు వెతికించి అలాగా రాయబడిందో లేదో మీరు చూడండి అని చెబుతున్నారు. అయితే ఈ విషయంలో రాజైన దర్యావేషు ఏం ఉత్తరం ఇచ్చాడో వచ్చే పాటలు మనం ధ్యానం చేస్తాం. ఈ అధ్యాయంలో మనకు కనబడుతున్న ప్రాముఖ్యమైన విషయాలు: దేవుని మందిరం పట్ల ప్రజలకున్న అలసత్వం, ప్రవక్తల ద్వారా దేవుని పురికొల్పు, దేవుని సేవకులు ప్రవర్తించిన అద్భుతకరమైన తీరుతెన్నులు. ధ్యానిస్తున్నటువంటి వాక్యక్రమం ప్రకారం జీవితాలు కట్టుబడతాయని నేను ఆశిస్తున్నాను. మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దైవకృప మీకు తోడైనును గాక. God bless you. God bless you.